ఇప్పుడే అందిన వార్త, వారణాసిలోని ఘోర ప్రమాదం, 8 మంది సజీవ సమాధి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన వీడియోస్ ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. యూపీలోని వారణాసిలోని ఘోర ప్రమాదం వెలుగు చూసింది. కాశీ విశ్వనాథుని ఆలయ సమీపంలోని నిన్న అర్ధరాత్రి 2 ఇళ్లు కూలిపోయాయి. ఈ ఘటనలోని 8 మంది సజీవ సమాధి కాగా మరో 5గురు శిథిలాల కింద చిక్కుకుపోయి ఉంటారని సమాచారం. చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోయాగల్లి కొడాలి వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసు బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను బయటికి తీసే ప్రయత్నాలు చేశాయి. ఈ ప్రమాదంలోని గాయపడిన పలువురిని ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నాలు వేగవంతం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లోని శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం 4వ నెంబరు ద్వారం మూసివేయబడినట్లు అధికారులు తెలిపారు. ఆలయ సందర్శనకు వచ్చిన భక్తుల కోసం గేట్ నెంబర్ 1, 2 నుండి ప్రవేశం ఇవ్వబడుతుంది. ఈ ప్రమాద ఘటన స్థలంలోని రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. గాయపడిన వారిలోని 3 మహిళలు ఉన్నట్లు సమాచారం. పోలీసులు ఇచ్చిన పూర్తి సమాచారం మేరకు కూలిపోయిన ఈ 2 ఇల్లులు రాజేష్ గుప్తా, మనీష్ గుప్తాలవని తెలిపారు. ఈ ఇల్లులు సుమారు 70 ఏళ్ల నాటివని చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలోని 2 ఇల్లులు కూలిపోవడంతో సమాచారం అందుకున్న స్థానికులు వెంటనే పోలీసులకు విషయాన్ని చేరవేశారు. అధికారులకు సమాచారం ఇచ్చి వీధుల్లోకి వెళ్లే రహదారిని మూసివేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అధికారులు మైదాగిన్ గౌదోలియా నుండి ఆలయానికి వెళ్లే 4వ నెంబర్ గేట్ నుండి సందర్శకులకు ప్రవేశ ద్వారాన్ని మూసివేశారు. ఘటనా స్థలంలోని అధికారులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.